అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనము నుండి పదో వచనం వరకున్న భాగాన్ని ఉత్తర ప్రత్యుత్తరాలుగా చదువుకుందాం. దయచేసి మీరు కూడా నాతో పాటు ఏకీభవించండి. ఒక వచనం నేను, ఒక వచనం మీరు చదివి ప్రార్థనతో ఈనాటి వాక్య భాగాన్ని మనం ప్రారంభించుకుందాం. చదువుకుందాం. ఆరు ఏడు కలిసి ఉన్నాయి, నేను చదువుతున్నాను. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమియో తేలేదు, దీనిలో నుండి ఏమియో తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములగిన గల వారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము.
ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకములోను అనేక విధాలుగా సుఖపడుదురు. ఇవి మనుషులకు నష్టమును నాశనములోను ముంచివేయును.
పదో వచనం, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. చదువుబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన వాక్య ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పిల్లల తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకొని ఈనాటి వాక్య సందేశాన్ని మనం ప్రార్థన పూర్వకంగా విందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీకు వందనాలు. మీ మహాకృప ద్వారా మరొక ఆదివారాన్ని మా జీవితంలో పొడిగించారు. స్తోత్రాలు ప్రభువా. ఈ దినము కూడా మేము సజీవులుగా ఉండి మీ మందిరావరణంలో కనబడి మిమ్మల్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, ప్రార్థించుటకు ఈ సమయం ప్రత్యేకంగా వాక్యం వినుటకు ఇచ్చిన కృప కొరకే వందనాలు ప్రభువా. నేటి సమయాన్ని మీరు స్వాధీనం చేసుకొని తండ్రి మా అందరి ఆత్మీయ మేలు కొరకు, మీ ఘనమైన నామ గంభీర కార్యం కొరకు దీవించమని, మీ ప్రత్యేక సన్నిధిని మాతో ఉంచమని, మీరు మాట్లాడుతుండగా వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయము, లోబడే మనసు మాకు ప్రసాదింప చేయమని, ఆటంకాల అభ్యంతరాలు దూరపరచమని, మీ వాక్య ప్రత్యక్షతను అనుగ్రహించమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో వాక్యంలో నుండి కొన్ని సంగతులు మనం ధ్యానం చేయబోతున్నాం. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము ఆరు నుండి పది వచనాలు ఈరోజు మన లేఖన భాగం. దీనిలో ప్రత్యేకంగా ఇవ్వబడినటువంటి అంశము సంతృప్తిగా ఉండుటకు రహస్యం. తృప్తిగా ఉండుటకు రహస్యం, the secret of contentment. Yeah, ఈ రోజున మనుషులకు తృప్తి లేదు, లేదా సంతుష్టి లేదు. ఎంత చేసినా ఇంకా తక్కువని, కానీ ఈ రోజున ప్రియులారా, తృప్తిగా ఉండాలంటే రహస్యం ఏమిటి? What is the secret of contentment? ఈ రోజున దేవుని వాక్యపు వెలుగులో ప్రియులారా మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ రోజున దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసినట్లుగా తృప్తి గురించి ఒక గొప్ప ఆలోచన ఇలా ఒక ఆయన పలికాడు. Contentment makes a poor person rich and discontentment makes a rich person poor. తృప్తి అనేది పేదవాన్ని ధనవంతుని చేస్తుంది, అసంతృప్తి అనేటువంటిది ధనవంతుని పేదోన్ని చేస్తుంది. కాబట్టి తృప్తికి మించిన ఆలోచన లేదు ప్రియులారా. కానీ ఈరోజు వాక్యపు వెలుగులో నుండి ఆ నిజముగా తృప్తిగా ఉండాలంటే ఏంటి రహస్యం? What is the secret of contentment? చక్కని మాట రాయబడింది, Contentment is a great gain అనే మాట రాయబడింది. దైవభక్తి నిజంగా ప్రియులారా వాక్యం జ్ఞాపకం చేసినట్టుగా సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం అన్నాడు. ఒక వ్యక్తి ఎండాకాలం ఎండగొడుతుంటే బాగా ప్రయాణం చేస్తున్నాడు, నడుచుకుంటూ నడుచుకెళ్తున్నాడు, కాళ్ళకు చెప్పులు లేవు. అనుకున్నాడంట మనసులో, చెప్పులుంటే బాగుండు ప్రభువా, ఎండకు కాళ్ళు కాలుతున్నాయి, తొందర తొందరగా వెళ్ళిపోదు అనుకున్నాడు. దేవుడు కనికరించి చెప్పులు ఇచ్చాడు. చెప్పులు వేసుకుని నడుచుకుంటూ అనుకుంటున్నాడంట, నడుస్తున్నా కానీ ప్రభువా చాలా టైం పడుతుందేమో, సైకిల్ అయినా ఉంటే బాగుండు, కొంచెం తొందరగా పోతే బాగుండు అనుకున్నాడు. దేవుడు కనికరించి సైకిల్ ఇచ్చాడు. సైకిల్ తొక్కుంటూ తొక్కుంటూ అనుకుంటున్నాడంట, ఎంతసేపు తొక్కాలి, స్కూటర్ ఉంటే బాగుండు, అదే మోటార్ సైకిల్ బైక్ ఉంటే బాగుండు, కొంచెం స్పీడ్గా వెళ్దాం అనుకున్నాడంట. సరే, దేవుడు అది కూడా ఇచ్చాడు. మోటార్ సైకిల్ వెళ్తూ అనుకుంటున్నాడంట, ప్రభువా బాగానే పోతున్నా కానీ దుమ్ము ధూళంతా మీద పడుతుంది, ఓ కారు ఉంటే బాగుండు, లోపల కూర్చొని ప్రశాంతంగా పోదు. కారులో పోతున్నాడు, ఇంకా ఆశ, గొప్ప గొప్ప కార్లు వస్తున్నాయి ఈ రోజున, రకరకాల కార్ల పేర్లు వింటేనే చాలా విచిత్రంగా ఉన్నాయి. అట్లాంటి గొప్ప కారు బాగుంటా అనుకున్నాడు. దేవుడు మంచి కారు ఇచ్చాగా ఆ కారులో ఉండి అనుకుంటున్నాడు, ఇంకా కొంచెం స్పీడ్గా పోతే బాగుండు అనుకుంటున్నాడు. ఏం చేయమంటావు అని అడిగాడు దేవుడు. ప్రభువా ఒక ఏరోప్లేన్ ఇస్తే బాగుండు. సరే, గ్రాంటెడ్ అన్నాడంట దేవుడు. ఒక ఏరోప్లేన్ ఇచ్చాడు. ఆ ఏరోప్లేన్లో కూర్చొని పోతున్నాడు. ఎంతో ఆనందంగా ఉన్నది. అనుకుంటున్నట, దీనికంటే కొంచెం స్పీడ్ ఇంకేమైనా ఉందా అంటే జెట్ స్పీడ్ అని కొన్ని ఏరోప్లేన్స్ ఉంటాయి, చాలా ఫాస్ట్గా పోతాయి. సరే, అదే అన్నగా ఉంటే బాగుండు ప్రభు అనుకున్నాడు. అది కూడా దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు ఇంకా స్పీడ్ వెళ్ళాలంటే ఏం చేయాలంటే, ఈ జెట్ స్పీడ్లో రాకెట్స్ ఉంటాయి, చాలా ఫాస్ట్గా వెళ్తాయి. ఇంకా రాకెట్లో కూర్చున్నాడు అంట అనుకుంటున్నాడు, అబ్బా ఇంకా దీనికంటే ఏదైనా ఉంటే బాగుండు అనుకున్నాడంట. ఈ లోపట దబీలు మన కింద పడిపోయాడు. ఏంటా అని చూస్తే కల, వాడు పడక మీద నుంచి కింద పడిపోయాడు, బెడ్ మీద నుంచి.
దిగ్గున లేచి అనుకుంటున్నాడు అంటూ, ఓ ఇదంతా కళ. మానవ జీవితంలో ప్రియులారా, ఎంత ఉన్నా మానవునికి ఇంకేదో చేయాలి, ఇంకేదో సంపాదించాలి, ఇంకేదో తపన. ప్రియులారా, దేవుని వాక్యం అంటున్నది, నిజంగా సంతృప్తిగా ఉండాలంటే, తృప్తిగా ఉండాలంటే ఏం చేయాలి? What is the secret? ఈ రోజున మనుషులు అన్నిటికీ సీక్రెట్ వెతుకుతున్నారు. ఏం చేస్తే ఇది సాధిస్తాం? What is the secret? ఏంటి రహస్యం ఏమిటి? ప్రియులు అలా వెతుక్కుంటూ ఉన్నారు. ఈ రోజున ప్రియులారా, సంతుష్టిగా ఉండడానికి రెండే రెండు మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి పాజిటివ్, రెండు నెగిటివ్. ఒకటి వ్యతిరేక భిన్నములో, ఒకటి అనుకూల భిన్నములో ఉండేటువంటి రెండు మాటలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను ప్రియులారా. సంతుష్టిగా ఉండడానికి లేక తృప్తిగా ఉండడానికి రహస్యం ఏమిటి? రెండు మాటల్లో మొదటిది ఏ పాజిటివ్ అనుకోండి, అంటే చేయవలసినవి లేక ఉండవలసినవి. ఏముండాలి మనం చూద్దాం వాక్యపు వెలుగులో. రెండవది నెగిటివ్, చేయకూడనివి లేక ఉండకూడనివి ఏంటి ఉంటే, ఏం ఎలా ఉంటే ప్రియులారా మనం తృప్తిగా ఉంటాం. ఎవరైనా ఆశిస్తున్నారా భూమి మీద తృప్తిగా బతకాలని? ఇక్కడ అలాంటి వారు ఉంటే మీ కుడి చేయి పైకెత్తి గట్టిగా ప్రభు స్తోత్రం చెప్పండి. అందరు కాదు, తృప్తిగా ఉండాలని ఆశించిన వారు మాత్రమే. ఓ రెడీ వన్ టూ త్రీ అనాలనా? Ready one two three start. మీ అలలు చూస్తుంటే ఏం తృప్తిగా ఉంటాం పాస్టర్, అయ్యేటట్లేదు, ఏమో చేయాలని ఆశ ప్రియులారా. నిజంగా తృప్తిగా బ్రతకాలని ఆశపడేటువంటి వారు మాత్రమే మరో అవకాశం. గట్టిగా ప్రభుకు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకు తృప్తిగా ఉండాలని లేదు, ఏదో ఒకటి సంపాదించాలని ఆశ ఉన్నట్టుంది కాబట్టి తృప్తిగా ఉండలేకపోతున్నాం కాబట్టి ఈ మాట కూడా చెప్పలేకపోతున్నాం అని మీరు చెప్పకనే చెప్తున్నారు మీ మాటల వలన. ప్రియులారా, బైబిల్లో నుండి మనం చూద్దాము, సంతుష్టిగా ఉండడానికి, తృప్తిగా ఉండడానికి ఏంటి రహస్యం? What is the secret? మనం చదివినటువంటి ఈ తిమోతి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరు నుండి పది వచనాలలో రెండు మాటలు వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. ప్రియులారా, వాటిని చూద్దాం. భూమి మీద ఒక ఫుల్నెస్ అంటే సంపూర్తిగా, ఒక సాటిస్ఫాక్షన్ తృప్తిగా, ఒక కంప్లీట్ ఒక సంపూర్ణతగా, ఒక సఫిషియంట్ సరిపోయినదిగా, ఇవన్నీ ఉండాలని మానవుడు కోరుకుంటున్నాడు. అందరు ఇక్కడే ఉన్నారా? చల్లగా ఉంది వాతావరణం, తలలు వంచకండి. భూమికి ఎంత ఆకర్షణ శక్తి ఉందంటే మీరు కుర్చీ మీద కూర్చున్నా కిందికి లాగగలరు. అందుకే బైబిల్ అన్నది, మీ తల పైకెత్తుకొనండి, మీకు విడుదల సమీపించి ఉన్నది. హల్లెలూయా. అలా తల ఎత్తుకొని పైకి చూస్తూ వినండి ప్రియులారా. మొదటి మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం, చదువుదాం. ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు ఒక positive word. The secret to contentment is godliness అన్నాడు.
సంతృప్తికి రమ రహస్యం ఏమిటంటే దైవభక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దైవ భక్తిని మించినటువంటి తృప్తి భూమి మీద మరొకటి లేదు ప్రియులారా. వాక్యం ఇప్పటికే మనం చదివాం. ఆరు నుండి ఎనిమిది వచనాలలో మనం చదువుకుంటూ వెళ్దాం ప్రియులారా. మూడు ముఖ్యమైన మాటలు కనబడుతున్నాయి భూమి మీద మానవ జీవితానికి. బైబిల్ అంటుంది సంతుష్టి సహితమైన దైవభక్తి. Note this point your honour అన్నట్టుగా దైవభక్తి, నీ ఇష్టం వచ్చిన భక్తి కాదు. ఈ రోజున భక్తి పేరిట రకరకాల ట్రెండ్స్ వచ్చినాయి, రకరకాల పద్ధతులు కనబడుతున్నాయి. రోడ్డు మీదకి వెళ్తే మీరు రకరకాల రంగుల బట్టలు ధరించిన భక్తులు మీకు కనబడుతున్నారు. నల్ల బట్టలు, తెల్ల బట్టలు, ఎర్ర బట్టలు, కాషాయ బట్టలు, ఇంకా రకరకాల బట్టలు కనబడుతున్నాయి. మొత్తం మీద వాళ్ళ భక్తిని చాటుకోవడానికి రకరకాల బట్టలు వేసుకొని తిరుగుతున్నారు. ఇంకా బట్టలు వేసుకుంటే నామోషి అయిపోతుందేమో, ఎవరైనా ఏమనుకుంటారేమో అని ఒక టవాల్ కూడా కప్పుకుంటున్నారు వా మతస్థుల పేరు మీద. ఈ టవాల్ ఫలాని మతం సంబంధించినటువంటిది, ఈ టవాల్ ఫలాని మతం అని మతాల గుర్తు కూడా కండుగలు కప్పేస్తున్నారు రాజకీయ నాయకులు కప్పినట్టుగా. ప్రియులారా, నిజంగా భక్తి ఎంత ఘోరమైన పరిస్థితికి వెళ్ళిపోయింది అర్థం చేసుకోవాలి. కానీ బైబిల్ అంటుంది దైవికమైనటువంటి భక్తి, గాడ్లీనెస్ అనే పదం వాడబడ్డాడు. ప్రియులారా, దైవికమైనటువంటి భక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకంలోనికి ఏమి తెలియదు, దీనిలో నుండి ఏమి తీసుకొని పోలేం. ఏం చేయాలి మరి? అన్న వస్త్రం కలిగిన వారమై ఉండి వాటితో తృప్తి పొంది యుందము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. So at birth at birth మానవుడు పుట్టుకతో లోకానికి వస్తున్నప్పుడు ఏమీ తెలియదు. ఒక విచిత్రం మీరు గమనించారో లేదో, పిల్లలు పుట్టినప్పుడు మీరు గమనించండి, వాళ్ళు రెండు పిడికలు ఇట్లా బిగించి పుడతారు. ఇట్లా ఓపెన్ చేసుకొని రారు వాళ్ళు, రెండు పిడికలు బిగి ఇట్లా బిగించి పుడతారు. కావాలంటే ఎంక్వైరీ చేయండి, అడగండి, ఇట్లనే పట్టు పుడతారు. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ వేలు గట్టిగా తీస్తే కనుక లోపట ఏమి లేదు, అంటే మేము ఏమి తేలేదు వాళ్ళు చెప్తున్నారు ఈ మాట. పుట్టిన ప్రతి బిడ్డ చెయ్యి ముడుచుకొని పుట్టడం ద్వారా అంటున్నాడు, I have I brought nothing to the world, ఈ లోకానికి నేను ఏమీ తెలియదు అంటున్నాడు. ఇంకో మాట కూడా మీరు గమనించాలి. ఒక వ్యక్తి ఎట్ డెత్ చనిపోయినప్పుడు మీరు గమనించాలి, రెండు చేతులు తప్పకుండా ఓపెనే ఉంటాయి. ఎక్కడ కూడా చెయ్యి ముడుచుకున్నా చచ్చిపోయిన దాఖలాలు లేవు. అందరి చేతులు తెరిచి చచ్చిపోతారు. వాళ్ళు అంటున్నారు, మేము ఏమి తీసుకొని పోతలేము లోకంలో నుండి. ప్రియులారా, అర్థమవుతుందా? పుట్టినప్పుడు లోకంలోనికి ఏమి తీసుకురాలేదని చిన్నపిల్లలు చేయి చూపిస్తున్నారు, ఏమి లేదు మా దగ్గర.
చనిపోయినప్పుడు కూడా అందరూ చేతులు చాచి చచ్చిపోతున్నారు. ఎవరు కూడా చేతులు మూసుకు చచ్చిపోయిన దాఖలాలు లేవు చరిత్రలో. కావాలంటే మీరు గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి. అదంటే ప్రపంచంలో ఎనిమిదో వింత అవుతుంది. అందరూ చేతులు తెరిచేస్తున్నారు. మీ జ్ఞాపకం ఉందో లేదో, ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి ఒక మహాచక్రవర్తి అలెగ్జాండర్ the great, ఆయన చనిపోతున్నప్పుడు ఓ కోరిక కోరాడంట. నా కోరిక తీరుస్తారా అని అడిగాడు సైనికులను. ఎంత యుద్ధకాంక్ష అంటే ఈ అలెగ్జాండర్కు అరేబియా మహాసముద్రం దగ్గ దగ్గరికి వెళ్ళి, ఓ అరేబియా మహాసముద్రమా, నీవు మహా సైన్యమై వస్తే నేను నీతో కూడా యుద్ధం చేస్తా అన్నాడు. అంత యుద్ధకాంక్ష అలెగ్జాండర్ the great మహాచక్రవర్తి. అలాంటి చక్రవర్తి చనిపోయే సమయం వచ్చినప్పుడు ఓ చిన్న కోరిక కోరాడు. ఏంటి కోరిక? నేను చనిపోయినప్పుడు నన్ను అందరిలాగా సమాధి చేయకండి, నన్ను ప్రత్యేకంగా చేయండి. ఏం చేయమంటారు అయ్యా అని అడిగారంట. ఓ సమాధి పెట్టెను తీసుకొని వచ్చి ఆ సమాధి పెట్టెలో నన్ను పెట్టి, సమాధి పెట్టెకు ఈ పక్క ఆ పక్క రెండు రంధ్రాలు చేసి నా రెండు చేతులు బయట పెట్టండి. ఎక్కడెక్కడ నేను దేశాలు తిరిగి వచ్చానో ఆ దేశాలన్నీ తిప్పండి. అలెగ్జాండర్ the మహా గ్రేట్ చక్రవర్తి ఈ భూమి మీద ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎన్నో యుద్ధాలు గెలిచాడు, కానీ ఏమి తీసుకొని పోతలేడు చూడండి అని ప్రపంచానికి చాటి చెప్పండి అన్నాడు ప్రియులారా. కనుక భూమి మీదకి మనం ఏం తీసుకొని రాలేదు, ఇక ఏమి తీసుకొని వెళ్ళలేం ప్రియులారా. కానీ మనుషులకు ఇంకా ఏదో ఒక తపన ప్రియులారా, ఏదో సాధించాలని ప్రియులారా. అయితే బైబిల్ అంటుంది, అవసరమైన వాటిని లేక అవసరాలు తీర్చుకోవడం ద్వారా మాత్రమే తృప్తి చెందుట, అంతకంటే మించి మానవ జీవితంలో ప్రియులారా గొప్ప రహస్యం లేదు ప్రియులారా. కనుక దేవుని మాకు మనం జ్ఞాపకం చేసినట్టుగా దేవుడు కూడా ఆయన మనకు వాగ్దానం ఇచ్చినప్పుడు నీ కోరిక తీరుస్తాను అనే పదం ఎక్కువ వాడలే, నీ అవసరం తీరుస్తాను అన్నాడు ఆయన. కోరిక అవసరానికి ఏమైనా తేడా ఉందంటారా? అందరు వింటున్నారా? తల ఊపుతున్నాను. మాట చెప్పండి, ఏంటి కోరిక అవసరత తేడా ఏమిటి? కొంచెం కష్టం అనిపిస్తున్నట్టుంది. సరే, కోరిక అంటే బిర్యానీ, అవసరత అంటే పప్పన్నం, సింపుల్ భోజనం. అది అవసరం అందరికి. కోరిక అంటే బిర్యానీ ఉదాహరణ, ఓకే. అవసరం అంటే కనీసం పప్పన్నం. ఇలా మానవ జీవితానికి ఎన్ని చేసినా ఇంకా ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన, ఆశ మిగులుతుంది కనుక మానవుడు చాలా ఘోరమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాడు. గౌతమ బుద్ధుడు ఒక మాట అన్నాడు, నేను దానికి ఏకీభవించను, కానీ గొప్ప గొప్ప వారు పలికారు కాబట్టి కొన్నిసార్లు మనం వాడుకుంటాం. ఆయన అన్నాడు, ఆ మానవ జీవిత సమస్యలకు మూల కారణం మానవుని కోరిక అన్నాడు.
Okay, the desire is the cause of all the problems of the humanity అన్నాడు గౌతమ బుద్ధుడు. భూమి మీద ప్రతి మనిషి కలిగేటువంటి శ్రమకు, కష్టానికి, బాధకు, సమస్యకు మూలం ఏంటంటే అతని కోరిక అన్నాడు, అతని ఆశ. ప్రియులారా, ఆశ లేకుండా అసలు మనిషి ఉంటాడా? అసలు ఆశ లేనివాడు మనిషే కాదు. బైబిల్ చెప్పినట్టుగా నూట ఏడో కీర్తనలో దావీదు అంటాడు, ఆశ గల ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడు. అంటే ఆశ లేని వానికి తృప్తి లేదనే చెప్పొచ్చు ప్రియులారా. కానీ అది ఎందుకో కోరిక చంపుకుంటే మనిషి బతుకుతాడు అనుకోవడం అనేది ఒక రాంగ్ కంటెంట్. అసలైన విషయం ప్రియులారా, ఈ కోరికను నీవు జయించగలిగితే, ఈ కోరికను నీ స్వాధీనంలో ఉంచుకుంటే ప్రియులారా, నీవు గొప్ప తృప్తిని అనుభవించగలవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవుని వాక్యం చెప్పినట్టుగా మానవ జీవితానికి తృప్తి, సంతృప్తి అనేది కావాలి. కానీ ఎలా దొరుకుతున్నది రహస్యం? బైబిల్ జ్ఞాపకం చేస్తుంది, దైవికమైన భక్తిలో నీవు ఉంటే, దేవుడు నీకు ఇచ్చిన ప్రతిదానితో నీవు తృప్తి పడగలిగితే అదే గొప్ప రహస్యం. కానీ మానవుడు ఇంకేదో కావాలని కోరుకుంటున్నాడు ప్రియులారా. వాక్యం చదువుదాం. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. ప్రసంగి గ్రంథం పదిహేను ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు.
వాడు ఏ ప్రకారముగా
వాడంటే ఎవడు అనుకున్నారు? పుట్టిన ప్రతి వాడు అన్నట్టు అర్థం. అంటే అర్థమవుతుందా? వాడంటే ఇంకోడు అనుకుంటాం చూస్తున్నా. పుట్టిన ప్రతి వాడు, ఎస్,
వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భము నుండి వచ్చెనో ఆ ప్రకారముగానే తాను వచ్చి వాడు వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును.
వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భము నుండి వచ్చెనో ఆ ప్రకారంగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును.
తాను ప్రయాసపడి చేసుకున్న దానిలో
వినండి వినండి, తాను ప్రయాసపడి చేసుకున్న దానిలో
ఏదైనా చేత పట్టుకొని పోడు.
ఏదైనను చేత పట్టుకొని పోలేడు.
అతడు వచ్చిన ప్రకారంగానే
అతడు వచ్చిన ప్రకారంగానే మరలా పోవును.
మరలా పోవును.
ఎప్పుడు మాట్లాడుకుంటాం ఈ మాటలు? చచ్చిపోయినప్పుడు. ఎట్లు వచ్చితిమి ఈ లోకమునకు అట్లే వెళ్ళవలెన్ మనింటికి, అట్లే వెళ్ళవలెన్ మనింటికి. ఎప్పుడు పాడతాం? ఆ పరదేశులమో ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. ఇది పురము కాదని తెలిసినా ఈ పురమే స్థిరమని దీనికి ఎన్నో పునాదులు వేసుకుంటున్నాడు మనుషుడు. ప్రియులారా, ఇక్కడనే సంపాదన, ఇక్కడనే అన్ని ఏర్పాటు చేసుకోవాలి. కానీ అతనికి తెలుసు ఏదో రోజున అన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి ప్రియులారా. కానీ బైబిల్ మన జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా, దైవికమైనటువంటి భక్తి నువ్వు చేస్తే అది రెండు విధాలా నీకు లాభం. ఒకటి, ఈ లోకంలో నీ ఉండగా నీకు అది మేలు చేస్తుంది, చనిపోయిన తర్వాత నీకు పరలోకం ఉండడానికి అది నీకు మేలు చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవికమైనటువంటి భక్తి గొప్ప లాభ సాధన. కానీ ఎందుకు ప్రియులారా, మనుషుల రోజున ఈ గొప్ప లాభాన్ని ఆశించట్లేదు, కానీ ఏదో గొప్ప లాభం ఉందని ఆతృత పడుతున్నారు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనం చదవండి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనం.
నాకు కొదవ కలిగినందున
నాకు కొదవ కలిగినందున నేను ఇలాగు చెప్పుట లేదు, కానీ నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలగ ఉండ నేర్చుకొని ఉన్నాను.
నేను ఇలాగ చెప్పుట లేదు, నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగ కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీనస్థితిలో
దీన స్థితిలో ఉన్నను, సంపన్న స్థితిలో ఉన్నను, ప్రతి విషయములోను ఆ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, కడుపు ఎండి ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకున్నాను.
సంపన్న స్థితిలో ఉన్న ఉన్నటకును ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును ఆకలి కొని ఉండుటకును సమృద్ధి సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండు ఉండుటకును నేర్చుకొని ఉన్నాను.
I know, పౌలు అంటున్నాడు, I have a great contentment. I know how to be full and I know how to be nil. నాకు తెలుసు ఎలా ఫుల్గా ఉంటుందో జీవితం, ఎలా నిల్లుగా ఉంటుందో. అప్పుడప్పుడు సేవకుని జీవితం కూడా ఆయన భోజనం పెడితే ఎంత ఫుల్ ఉంటుందో. అయ్యగారు వచ్చాడు భోజనం పెట్టాడని చికెన్ మటన్ బిర్యానీ ఓ ఫుల్ పెట్టేవారు ఉంటారు. కొన్ని చోట్లకి వెళితే అది కూడా దొరకదు, నిల్. భోజనం పెట్టేవాడు కూడా ఉంటాడు. మన ఒక రోజున టైం వచ్చింది, ఒక దినమంతా నేను భోజనం చేయలేదు, అంటే అన్నం తినలేదు, చాయో బిస్కెట్ తిన్నాను అనుకోండి. ఓ దినమంతా పని బిజీలో ఉంది ప్రియులారా, ఎవరు పెట్టక కాదనుకోండి. అప్పుడప్పుడు ప్రియులారా అలాంటి సంగతులు మనకి ఏర్పడుతుంటాయి. కనుక పౌలు అంటున్నాడు, దేవుని సేవలో నాకు రెండు తెలుసు. I know how to be full and I I know how to be nil. అంటే నాకు భోజనం పెట్టిన వారు ఉన్నారు, తృప్తిగా తిన్న రోజులు ఉన్నాయి. ఎవరు భోజనం పెట్టకున్నా కడుపు మార్చుకున్న దినాలు కూడా నాకు ఉన్నాయి. But I have a great contentment. నాకు గొప్ప తృప్తి ఉన్నది అంటున్నాడు ప్రియులారా. కానీ ఈ రోజున మానవ జీవితానికి తృప్తి కొదవైంది. హెబ్రీ పత్రిక పదిహేను పదమూడో అధ్యాయం ఐదో వచనం చూడండి. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం.
ధనాపేక్ష
లేని వారై
ధనాపేక్ష లేని వారై,
మీకు కలిగిన వాటితో
ఈ మాట వినాలి, మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి.
తృప్తి పొంది ఉండుడి.
ఈ రోజున అనేకమైనటువంటి కష్టాలకు, సమస్యలకు మూలం ఏమిటంటే ఎవరో ఒకరు వాళ్ళకు ఉన్నటువంటిది మనకు కూడా ఉండాలి. ఒక కుటుంబాన్ని నేను ఎరుగుదును, వాళ్ళ పేరు నేను జ్ఞాపకం చేయను, కానీ అందరికి ఉన్నట్లు మాకు ఉండాలని పెద్ద టీవీ కొనుక్కున్నారు అప్పులు చేసుకొని, అందరికి ఉన్నట్టు మాకు ఉండాలని పెద్ద కారు కొనుక్కున్నారు అప్పులు చేసుకొని, అందరికి ఉన్నట్టు మాకు ఉండాలని పెద్ద బిల్డింగ్ కట్టుకున్నారు ప్రియులారా. కానీ చివరికి ఒక్కొక్కటి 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 అన్ని అమ్ముకోవాల్సి వచ్చింది ప్రియులారా. కారణం ఏంటంటే ఎవరో ఒక సల మనం డైలాగ్ వాడతాం కదా, తోటోడు తొడగోసుకుంటే మనం మెడగోసుకుందాం అని డైలాగ్ కొట్టినట్టుగా ఎవరో అభివృద్ధి అవుతున్నారని మనం కూడా అభివృద్ధి అందాలని పిల్లలు ఆలోచన చేయడం మంచిదే. కానీ ఈ అభివృద్ధిలో ఒక స్వార్థపూరితమైన ఆలోచన మానవుణ్ణి నష్టములో నాశనంలో నడిపిస్తుంది ప్రియులారా. కనుక నీకు కలిగి ఉన్న దానితో నువ్వు తృప్తి పడనంత కాలం నీవు తిప్పలబడే ప్రమాదం ఉందని బైబిల్ హెచ్చరిక చేస్తుంది ప్రియులారా. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహారవ వచనం కూడా చదవండి. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహారవ వచనం.
నెమ్మది లేకుండా
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు.
విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు.
ఎంతో ఉన్నది కానీ తృప్తి లేదు. కానీ నీకున్న కొద్దిలో నువ్వు తృప్తిగా ఉంటే అది చాలా మేలు. కనుక సామెతలు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు భక్తుడు, విస్తారమైనటువంటిది ఉన్నది కానీ నీకు తృప్తి లేదు, ఏ ప్రయోజనం? నీకు కొంచెమే ఉన్నది కానీ తృప్తి కలిగి ఉంటే అది మేలు. So contentment is a great gain and godliness. దైవికమైనటువంటి భక్తి గొప్ప లాభ సాధనం, చాలా తృప్తి ప్రియులు. ఈ రోజున మానవ జీవితానికి తృప్తినిచ్చేదైనా ఉందంటే దైవికమైనటువంటి భయము, భక్తి ప్రియులారా. నేను ఇప్పుడు పాజిటివ్ నుంచి నెగిటివ్కి వెళ్తున్నాను. ఇవన్నీ కూడా ప్రియులారా మనం చేయవలసినవి ఏంటంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటే మనకున్న దాంట్లో తృప్తి పడి ఉంటాం. ఈ రోజున మానవునికి తృప్తి లేదు. ఎవరెవరో ఏమో సంపాదిస్తున్నారు, నాకేం సంపాదన లేకపోతే అందరూ ఏమనుకుంటారు, నా కొరకు సంపాదించకపోయినా నా గురించి అనుకునే వారి కొరకు సంపాదించాలని వారు ఎంతో తిప్పలు పడుతున్నారు ప్రియులారా. నిజంగా ఈ రోజున మానవుణ్ణి నిజం గట్టిగా అడిగి చూడండి, తన కొరకు ఏమీ అవసరం లేదు. మరి ఎందుకు అవసరం ఇది? వాళ్ళకున్నది నాకు కూడా ఉండాలి, వాళ్ళు చేస్తున్నారు నేను కూడా చేయాలి.
క్రిస్మస్ పండుగ వస్తుంది, వాళ్ళు మంచిగా వేసుకుంటున్నారు, బిల్డింగ్ రంగులు వేసుకుంటున్నారు, మేము కూడా వేసుకోవాలి. కొత్త బట్టలు కొనుక్కుంటున్నారు, మేము కూడా కొనుక్కోవాలి. ఇలా మానవ జీవితంలో ఎన్నెన్నో కోరికలు, ఆలోచనలు. కారణం అతన్ని బట్టి కాదు, ఇతరులను బట్టి ప్రియులారా. కనుక మానవ జీవితానికి తృప్తి, సంతోషము, శాంతి ఎందుకు లేదంటే వాడు తన జీవితం.